అందరికీ నమస్తే అండి, welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి భూమి కలిగిన ప్రతి ఒక్క రైతు భూమిని ఎలా ఆన్లైన్లో ఎక్కించుకోవాలని చెప్పేసి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. అయితే కనుక భూమి ఆన్లైన్లో ఎక్కించుకోవాలంటే కనుక ఇక్కడ రకరకాల సమస్యలు అయితే ఉంటాయి. ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క సమస్య అయితే కనుక ఉంటుంది. అన్ని సమస్యలకు ఒకటే పరిష్కార మార్గం అని చెప్పడానికి వీల్లేదు. ఒక్కొక్క సమస్యకైతే ఒక్కొక్క పరిష్కార మార్గం అయితే చేసుకోవచ్చు. కాకపోతే కనుక ఇక్కడికి నా దగ్గరికి ఒక సమస్య అయితే రావడం జరిగింది. ఒక రైతు వచ్చేసి నా దగ్గర గతంలో నాకు పొలం పొలం ఆన్లైన్లో ఉండేదన్నా ఇప్పుడు లేదు అని చెప్పేసి నా దగ్గరకు ఒక సమస్య అయితే రావడం జరిగింది. అయితే వీటిని మనం ఏ విధంగా ఆన్లైన్లో ఎక్కించామని చెప్పేసి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే నా దగ్గరికి వచ్చినటువంటి సమస్య ఏదంటే కనుక అన్న గతంలో నా దగ్గర పొలం పాస్బుక్ మాన్యువల్గా ఇచ్చినటువంటి పొలం పాస్బుక్ ఉంది. ఇది గతంలో ఆన్లైన్లో ఉండేదన్న, ఇప్పుడు నేను రీసెంట్గా వన్ బి కావాలని చెప్పేసి తీసుకునేటప్పుడు ఇది ఆన్లైన్లో లేదని చెప్పి చూపించింది. కాబట్టి ఇది ఎట్లా ఆన్లైన్లో ఎక్కించుకోవాలని చెప్పేసి అడుగుతున్నాడు. అయితే కనుక ఇతడు ఫస్ట్ ఇతనికి భూమి ఎట్లా వచ్చిందని చెప్పేసి మనం వీటి గురించి తెలుసుకోవాలి. వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్న నుంచి ఇతనికి వచ్చిందంట. పూర్వం వాళ్ళ నాన్న నాన్న దగ్గర నుంచి అంటే పూర్వం పెద్దల కాలం నుంచి ఇతని భూమి వారసత్వం కలిగి ఉన్నాడు. వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్నకి ఇచ్చింది, వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఇతనికి వచ్చింది. ఇతడు ఎట్లా మార్చుకున్నాడంటే ఎందుకంటే భూమిని ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మా నాన్న చనిపోయినాడు, టూ వచ్చేసి మా నాన్న death certificate, family member certificate, నేను ఒక్కడే కొడుకును కాబట్టి నా భూమి నాకు హక్కు కల్పించాలని చెప్పేసి మార్చుకున్నాడు. అంతవరకే ఇతని పేరు మీద మార్చుకున్నాడు. ఇది మార్చుకున్న తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆన్లైన్లో లేదు, అది సమస్య. అయితే కనుక నువ్వు ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఒకసారి అడిగినావంటే కనుక నేను పోయి అడిగేసినానన్న, వాళ్ళు మళ్ళీ తిరిగి అప్లై చేసుకోమంటున్నారు, మొటేషన్కి అప్లై చేసుకోమంటున్నారు. మొటేషన్కి అప్లై చేసుకోవాలంటే కనుక ఇది పూర్వం నుంచి వచ్చిన ఆస్తి కాబట్టి నా దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు. ఓకేనా, నా దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు, నేను అప్లై చేసుకోవాలంటే ఎట్లా అప్లై చేసుకోవాలి? వాళ్ళు ఎంఆర్ ఆఫీసులో చెప్పేది ఒకటేనా, అప్లై చేసుకోమంటున్నారు. అంటే కనుక ఇక్కడ మనం కూడా ఒకటి బాగా గమనించాలి. ఏ అధికారి అయినా కానివ్వండి భూమిని డైరెక్ట్ ఎక్కియాలంటే కనుక ఎవరు ఎక్కారు, ఎందుకంటే దానికంటూ ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. వాళ్ళకంటూ ఒక విఆర్ఓకు ఒక ఆర్ఐ మనం అప్లై చేసిన తర్వాత విఆర్ఓ లాగిన్కి వెళ్తుంది, విఆర్ఓ లాగిన్ నుంచి ఆర్ఐకి వెళ్తుంది, ఆర్ఐ నుంచి డిప్యూటీ తహసీల్దార్లకు వెళ్తుంది, డిప్యూటీ నుంచి ఎంఆర్ఓకి వెళ్తుంది. ఇట్లా ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి నీకు డైరెక్ట్ ఎక్కియాలంటే కనుక ఇట్లా డైరెక్ట్ ఎక్కించుకుంటూ పోతే కనుక అసలు చాలా కష్టం. అది తెలుసు కదా మీకు దీని గురించి, డైరెక్ట్ ఎక్కించాక. కాబట్టి ఇట్లా ఎక్కించడానికి వీలు కాదని చెప్పి వాళ్ళు తెలిసి చెప్పడం జరిగింది.
అయితే అయినా కానీ నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే కనుక ఈ భూమి సర్వే నెంబర్లో ఏమైనా సమస్యలు ఉంటాయా అంటే ఈ సర్వే నెంబర్లో ఎంతమంది ఉన్నారు, ఈ వీటిలో ఏదైనా సమస్యలు ఉంటాయా అంటే వీళ్ళు ఏమైనా అబ్జర్వేషన్ పెట్టి తీసేసినారా అని చెప్పి అడగడం జరిగింది. అంటే అదేం లేదన్న, అందరికీ కరెక్ట్గానే ఉన్నాయి, నాది ఒకటే పోయింది అని చెప్పింది. నేను ఫోన్ చేసి అడిగినాను, ఏం సార్ పరిస్థితి అంటే ఇది ఆన్లైన్ సర్వే సర్వర్ ప్రాబ్లం వల్ల ఇష్యూ వలన అతని భూమి ఆన్లైన్ నుంచి పోయింది, మళ్ళీ ఎక్కించుకొని ఎక్కిస్తా అని చెప్పడం జరిగింది. అయితే దీనికి ఎట్లా ఎక్కించుకోవాలి మనం అంటే గతంలో మీరు దీనికి ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు కాబట్టి చాలామంది దగ్గర మాన్యువల్గా ఉన్నటువంటి పూర్వాసి సంబంధించినటువంటి మాన్యువల్ పాస్బుక్ చాలామందికి డాక్యుమెంట్స్ ఉండవు. మరి అటువంటి సమయంలో మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క సంవత్సరానికి రెండు సార్లు కానివ్వండి, మూడు సార్లు కానివ్వండి, వన్ బి అడంగలు ఖచ్చితంగా తీయాలి. ఇవి ఎందుకు తీయాలంటే కనుక ఇటువంటి సందర్భాలలో ఉపయోగపడుతుంది మీకు. ఈ వన్ బి అడంగలు తీసి ఇంట్లో భద్రంగా పట్టుకున్నామంటే కనుక మీకు ఏదో ఒక సందర్భాలలో ఇది ఉపయోగపడుతుంది ఈ వన్ బి అడంగలు అనేది. ఇప్పుడు చూడండి, ఈ సమస్యకి ఎంత పరిష్కార మార్గం చేయాలని చెప్పేసి ఈ డాక్యుమెంట్స్ లేకపోతే ఆన్లైన్ ఎక్కి చూడడానికి వీలు కాదు. అదే నేను అడిగిన తర్వాత మీ దగ్గర వన్ బి ఉంది అని అడిగిన, వన్ బి అడంగలు ఉందంటే ఉన్నాయని చెప్పేసి ఇంటికి ఎత్తుకెళ్ళాడి తీసుకొచ్చినాడు. తీసుకొచ్చిన తర్వాత నేనేం ఏం చేసిన అంటే కనుక ఒక ఎంఆర్ఓకు ఒక అర్జీ పెట్టిన, సార్ ఇట్లా పలాని ఊరు పలాని వారసుడు వచ్చేసి పలాని సంవత్సరంలో భూమి కలిగి ఉన్నాడు, పలాని సర్వే నెంబర్లో ఇంత విస్తీర్ణం కలిగి ఉన్నాడు, కాబట్టి ఇతని భూమి ఇతనికి తిరిగి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము, పలాని సంవత్సరంలో ఇతనికి భూమి కలిగి ఉన్నది, మీరే దాని వన్ బి అడంగలు కూడా ఇచ్చారని చెప్పేసి నేను ఒక అర్జీ పెట్టినా. అర్జీ పెట్టేసి ఆ వన్ బి అడంగలు, పొలం పాస్బుక్, ఆధార్ కార్డు, వాళ్ళ నాన్న చనిపోయినట్టు death certificate, family member certificate అన్నీ సబ్మిట్ చేసి ఎంఆర్ఓకి ఇచ్చాను కన్నా విత్ ఇన్ పది నిమిషాలలో పది నిమిషాలలో అతని భూమి అతనికి ఆన్లైన్లో ఎక్కింది. అంటే ఎందుకు ఎక్కింది ఒకసారి మీరే బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు చెప్పిన టాపిక్ ప్రకారం మీకే అర్థమేంటది. అంటే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే ఇచ్చినది కదా వన్ బి. అంటే గతంలో ఇతని భూమి ఇతను కలిగి ఉన్నాడు కాబట్టి ఇతనికి ఎటువంటి సమస్యలు లేవు అని చెప్పేసి అతని భూమి అతనికి ఎక్కించాల్సింది వచ్చింది. ఓకేనా? అంటే ఇందులో ఇంకోటి వచ్చేసి ఎవరైనా సమస్యలు ఉంటే కనుక అది కూడా ఎక్కారు. ఎటువంటి సమస్య లేవు కాబట్టి అతని భూమి అతనికి ఎక్కించారు. ఓకేనా? కాబట్టి నేను చెప్పేది మిమ్మల్ని అందరూ ఒకటే, ఎటువంటి సమస్యలు వచ్చేటప్పుడు పరిష్కార మార్గం కాదు, రానప్పుడే మనం దాని గురించి ఆలోచన చేయాలి. కాబట్టి రైతులు ఎవరైనా భూమి కలిగిన వాళ్ళు సంవత్సరానికి రెండు సార్లు కానివ్వండి, మూడు సార్లు కానివ్వండి, వన్ బి అడంగలు ఖచ్చితంగా తీసి ఇంట్లో భద్రంగా పరచ భద్రంగా పెట్టుకోండి. ఇది ఏదో ఒక సందర్భాల్లో ఉపయోగపడుతుంది. అయితే కనుక ఒకవేళ మీరు వన్ బి అడంగలు తీసుకోలేకపోతే కనుక మీ దగ్గర డాక్యుమెంట్సే ఉన్నాయనుకో, ఒకవేళ డాక్యుమెంట్స్ ఉంటే కనుక వన్ బి అడంగలు లేదు, డాక్యుమెంట్స్ ఉంటే అనుకో, ఒకవేళ ఆ భూమి ఇట్లా ఇదే ప్రాసెస్లోనే భూమి తొలగిపోయి ఉంటుంది. డాక్యుమెంట్స్ ఉంటే ఏం చేస్తారు, మళ్ళీ మొటేషన్కి అప్లై చేసుకోవాలి. మొటేషన్కి అప్లై చేసుకుని చేసుకున్న తర్వాత వీఆర్ఓ లాగిన్లోకి వెళ్తుంది. వీఆర్ఓ లాగిన్లోకి వెళ్ళాలంటే కనీసం అంటే ఇరవై రెండు రోజులు, ఇరవై నెల అనుకోండి, నెల రోజులు.
తర్వాత ఆర్ఐ ఆర్ఐ లాగిన్లోకి వెళ్ళాలంటే కనుక అక్కడ నీకు ఒక నెల రోజులు పడుతుంది. ఇట్లా ఎందుకు ఇది వల్ల కథాంగం వల్ల వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవడం, యూజ్ చేసుకోవడం, ఇవన్నీ మొత్తం ప్రాసెస్ అలా చెక్ చేసుకునే దానికంటే ఈ సింపుల్గా అయిపోతుంది కదా వన్ బి అడంగలు తీసుకొని ఇంట్లో పెట్టుకోవడం వలన. ఇది నేను రైతులకు ఈ సమస్య గురించి నేను పరిష్కార మార్గం అయితే చేయడం జరిగింది. వీటిలో ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్లో తెలియజేయండి. మీరు కామెంట్ తెలియజేసేటప్పుడు ఫుల్ క్లా క్లారిటీగా చెప్పండి బా, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.